హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మా ఇంట్లో వర్క్ జరుగుతుంది అన్న సంగతి చాలామందికి తెలుసండి, ఇంకొంతమందికి తెలియదు. ఎనీవే ఈ రోజు అసలు వర్క్ ఎంతవరకు వచ్చిందని చెప్పేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే ప్రతిరోజు వీడియోస్ పెడితే బాగోదు కదా అని చెప్పి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏడింటికి వచ్చి సాయంత్రం మూడున్నర నాలుగింటికి వెళ్తున్నారనమాట. ఈ మధ్యలో ఎక్కడి నుంచో డ్రిల్ సౌండ్ వినిపిస్తుందా మీకు? వినిపిస్తుందో లేదో నాకు కామెంట్లో చెప్పండి. సరే దగ్గరికి వెళ్తే వినిపిస్తుంది మీకు. ఈ సౌండ్లతోటి నిజంగా తలపోటు వచ్చేది అనమాట. తర్వాత ఏమో ఇంకా దుమ్ము ఒకటి, మళ్ళా ఎంత వర్క్ చేశారన్నది చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ మాకు ఆగస్ట్లో మా రూమ్ స్టార్ట్ చేశారన్నమాట. చూస్తున్నారు కదా, మా రూమ్ కట్టిన తర్వాత మజ్లిస్ కట్టారు. అంటే ఒక్కళ్ళనే కాదండి, ఇంకా ఏ పనికి సంబంధించిన వాళ్ళు చాలామంది రావడం, అలా కడుతూ ఉండడం అన్నమాట. మళ్ళీ లోపలంతా కూడా రిమోల్డింగ్, అంటే మొత్తం టైల్స్ అన్ని పాత టైల్స్ అన్ని తీయించేసి కొత్త టైల్స్, గోడలు మక్కు పెట్టించడాలు, హచ్చులు మార్చడాలు, ఇలా చాలా చేశారన్నమాట. డోర్స్ మార్చడాలు, ఇక లోపల కంప్లీట్గా అంటే మేడం వాళ్ళ రూమ్ గదులన్నీ కూడా కంప్లీట్గా మార్చేశారన్నమాట, కలర్స్ వేయడాలు. సరే లోపల ఎలాగ చూపించలేను, బయట వర్క్ జరుగుతుంది చూపిస్తాను రండి. అందుకని చెప్పేసి మీకు వీడియోస్ కూడా తీసుకురావట్లేదు, ఎందుకంటే ఈ సౌండ్ బాగా ఎక్కువ ఉండటం వల్ల సౌండ్లకి నేను వీడియో తీయలేను కదా. ఇంకా డబ్బింగ్ ఇవ్వాలి అంటే నైట్ టైం నాకు అసలు కుదరట్లేదు. సో అందుకని సరే ఒకసారి చూద్దాం వచ్చేయండి. మా రూమ్ సంగతి తెలుసు కదా, ఇది మా రూము. అక్కడ చూడండి, ఇప్పుడు పెయింట్ వేస్తారన్నమాట. ఇవేమో కిటికీలకి డూములు ఉంటాయి కదా, డూములు కట్ చేశారు ఇక్కడ అక్కడ, కిటికీలు క్లోజ్ చేసేసారన్నమాట. బ్యాక్ కెమెరా పెట్టి మీకు ప్రతి పని చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇలా పెయింట్ వేస్తున్నారన్నమాట. ఇంకా దుమ్మంతా అంటే పాత పెయింట్ అంతా చెక్కేశారు. చెక్కేసి ఇలా ఇదంతా కూడా కిచెన్లోకి వెళ్ళిపోవడం, అలా ప్రతిదీ ఏం పని చేసినా కూడా కిచెన్లోకి దుమ్ము వచ్చేస్తుంది కదండి, దుమ్ముతో కూడిన పనులు అన్నమాట. అంటే ఇక్కడ కిటికీ కాడ ఇలా ఏమంటారు డూములు ఉండేవి కదా, అవి కట్ చేశారు. ఇక్కడ కిటికీ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కిటికీ ఉండేది, అవి కట్ చేసేస్తే మళ్ళీ కిటికీలు అతికించారన్నమాట. అంటే కిటికీలు తీసేసి మళ్ళీ సిమెంట్ చేసేసారు అక్కడ. అలాగే వైట్ డోర్ కనిపిస్తుంది కదా, అది లోపలికి వెళ్ళిన తర్వాత మా కిచెన్లోకి డోర్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, వైట్ డోర్ కనిపిస్తుంది కదా, అలా లోపలికి వెళ్తాం మామూలే. కిచెన్ డోర్ ఏం చేశారంటే ఇలా బయటికి ఇచ్చేసారు, కనిపిస్తుంది కదండి ఇక్కడ, ఇలా బయటకి ఇచ్చారన్నమాట. ఇంతకుముందు ఎలా అంటే ఆ డోర్ తీసుకున్న తర్వాత హాల్లోకి వెళ్ళి హాల్లోంచి కిచెన్లోకి వచ్చేవాళ్ళము. ఇప్పుడు అలా కాకుండా ఈ డోర్ వచ్చేసి బయటకి ఇచ్చేసారన్నమాట. ఇంకా తెలుసు కదా మీకు ఇవంతా కూడా, ఈ బాత్రూమ్స్ అవన్నీ తెలుసు కదా, వాషింగ్ ఏరియాలు. సరే ఇది మా రూము. మా రూమ్ గురించి కూడా చాలామంది చూసే ఉంటారు. ఒకసారి బయట లుక్ వేసేద్దాం వచ్చేయండి, బయట ఏం జరుగుతుందని. చూస్తున్నారు కదా, ఇది ఇంతకుముందు ఇలా కిటికీలు ఉండే అన్నమాట. దీనికి ఇక్కడ మనకి కిటికీలకు ఉంటాయి కదా గొడుగుల్లాగా, ఆ గొడుగులన్నీ కట్ చేసేసారు. ఇవి కట్ చేసినప్పుడు కూడా చాలా దుమ్మండి, చాలా సౌండ్ కూడా. అక్కడ రెండు పక్కలు అయిపోయినాయి, ఇంక ఈ పక్కలు చేస్తున్నారు అన్నమాట. తమ్ముళ్ళు చాలా కష్టపడుతున్నారు.